హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ముఖ్యంగా జగన్కి, జగన్ అభిమానులకి ఈ వీడియో సమర్పిస్తున్నానండి. జగన్ బ్లూ యాప్ పరిచయం చేస్తూను, న్యాయవాదులతో సభ నిర్వహిస్తూను చాలా గట్టిగా చెప్పాడు. ఇప్పటికి చాలా సభల్లో చాలాసార్లు నెట్ని, ఇంటర్నెట్ని, మీ చేతిలో ఉన్న ఫోన్ని విస్తారంగా ఉపయోగించండి, ప్రతి వాళ్ళు నెట్ జన్లు అవ్వండి, నెట్తోనే పోరాడుదాం, నెట్తోనే చంబా కూటమి యొక్క కుట్రలను ఎక్స్పోజ్ చేద్దాం అనేటటువంటి జగన్ తాను నెట్ వాడుతున్నాడా? ఆచరించి చెప్తేనే అది సఫలీకృతం అవుతుందండి. బీయింగ్ సీఎంగా ఉండగా ఇదే ప్రశ్న ఒక విలేకరు అడిగితే, వాళ్ళవి వీళ్ళవి ఫోన్లు ఉంటాయి కదా, వాళ్ళు చెప్తే వింటాను, నాకు అసలు ఫోనే లేదు అన్నాడు. ఇప్పటికీ అదే పని చేస్తూ ఉంటే ఇనుప తెర మధ్యలో ఒంటరి బందీ అయి అసత్యాల మధ్య, భ్రాంతుల మధ్య బ్రతుకుతున్నవాడవుతాడు. అందరికీ శకునం చెప్పే బల్లి పోయి కుడితిలో పడిందని పెద్దలు సామెత చెప్తారు. కాబట్టి అందరినీ నెట్ ఉపయోగించమనే జగన్ తాను దాన్ని ఉపయోగిస్తూ అసలు బయట ఏం జరుగుతోంది, జగన్ అనుచరులమని చెప్పుకుండే కొన్ని వాట్సాప్ గ్రూపులు కూడా నాకు తెలుసు, వాళ్ళు కూడా ఓ ఏడుస్తూ ఉంటారు జగన్తో తమకి కాంటాక్ట్ రావడం లేదని, తము చెప్పేవి జగన్కి చేరడం లేదని. ఏ ఎయిర్పోర్ట్లోనూ అతడు కనిపిస్తే అతడి కోసం కాచు కూర్చొని ఒక సెల్ఫీ తీసుకోవడం తప్ప, దానికి బోల్డ్ ప్రయత్నం చేయాలి అంతే తప్ప తము ఏ కృషి చేస్తున్నారో అది అతడి దాకా వెళ్ళడం లేదు. అతడి చుట్టూ ఇనుప తెర కట్టిన వాళ్ళు ఏది చేరవేస్తే ఆ సమాచారం మాత్రమే అతడి చుట్టూ వెళ్తుంది. అది సజ్జలవని, గోధుమలవని, వరవని, రాగులవని, ఏదైనా అవని. కాబట్టి అందరినీ నెట్ వాడమని చెప్పేటటువంటి జగన్ తాను నెట్ వాడి ప్రత్యక్షంగా ఫీల్డ్లో ఏం జరుగుతుందో సెలెక్టివ్గా తీసుకొని ర్యాండమ్ శాంపిల్స్ కూడా చెక్ చేసుకుంటే కానీ అతడికి జరుగుతున్నదేమిటో బోధపడదు. అది కానప్పుడు 2029లో గెలిచేది మనమే అనే భ్రమలో 2029లో బొక్క బోర్లా మరోసారి ఊబిలో పడ్డం ఖాయం. 2024లో ఎన్నికల రిజల్ట్ వచ్చాక వారం వెళ్ళిపోయి బెంగళూరు ప్యాలెస్లో గమ్మున పడుకున్నాడు. ఇంతకంటే నేను చేయగలిగింది ఏం లేదు, ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు అనేసి why not 175 అని ఇంత హై లెవెల్లో ఓవర్ ఆత్మవిశ్వాసం, సుపీరియర్ కాంప్లెక్స్, మితి మించిన శృతి మించిన ఆత్మవిశ్వాసంలో ఉన్నాడు. మితి మించిన శృతి మించిన ఆత్మన్యూనతలో పడిపోతాడు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయాడు, నిరాశలోకి వెళ్ళిపోయాడు. మళ్ళీ అతన్ని పికప్ చేయడం 1 వీక్.